కొన్నిసార్లు మనము అరే అనవసరంగా ఇలా అయ్యిందే అని బాధపడుతూ ఉంటాం కదా, కానీ ఆల్ ఓవర్ అది మనం డైవర్ట్ అవ్వడానికి దేవుడు ఏదో ఒక రకంగా ఒక చిన్న ఐడియాస్ మనకు వస్తూ ఉంటాయి కదా, అంటే ఈజీగా డైవర్ట్ అయిపోతాము ఆ వర్క్ మీదకి. ఏంటక్క ఎటో జర్నీ చేస్తున్నావు ఏదో చెప్తున్నావు అనుకోకండి, యాక్చువల్గా ఊరికి వెళ్ళలేదని ఫీల్ అయ్యాము. కాకపోతే సడన్గా అయితే ఇంకా ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు తమ్నేలు, మహదేవపురంలో అనే గ్రామము బీబీనగర్ అనే మండలం దగ్గరలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికైతే వచ్చేసాము. ఈ లొకేషన్, ఈ ఊరు, ఈ టెంపుల్ ఎంత ప్రశాంతంగా ఉంది అంటే మనసులో ఉన్న బాధ కష్టం అంతా ఇట్టే తొలగిపోయినట్టుంది.
Hello, hi, this is Navaneetha. Welcome back to my channel. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మేము వచ్చింది ఇప్పుడు ఎక్కడికి అంటే శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి. ఈ టెంపుల్లో వచ్చేసి ప్రత్యేకత ఏంటి అంటే చాలా చాలా మూవీ షూట్స్ కూడా జరుగుంటాయి. అండ్ అలాగే సీరియల్స్ అయితే ఎక్కువ జరుగుతాయంట. మూవీస్ గురించి అయితే మా హస్బెండ్ చెప్తాడు, సీరియల్స్ గురించి అయితే మా మరిది చెప్తాడు. కాబట్టి ఎప్పటికైనా ఒక్కసారైనా ఇక్కడికి రావాలని అనుకున్నాము. అది కాక ఈ ఫెస్టివల్ రోజు రావడం ఇంకా చాలా అంటే అస్సలు మర్చిపోలేని మెమరీ కదా. కాకపోతే దర్శనానికి టైం కుదరలేదు, ఏం చేస్తామండి ఇంకంతే. ఏదైతే ఏముంది, మన మనసులో అనేది మంచితనం ఉండి దేవుని పైన భక్తి ఉంటే ఎలాగైనా సరే దేవుడి దగ్గరికి మనం రావాలి అనుకుంటే వచ్చేస్తాము, ఇంకంతే కదా. దర్శనం చేసుకోవడం కుదరలేదు కానీ చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఈ పండగకి కొంచెం డల్గా ఫీల్ అయ్యాను, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయానని. కానీ ఇక్కడికి వచ్చాకైతే ఆ బాధను మొత్తం మర్చిపోయి ఎంత హ్యాపీ మూమెంట్ అంటే వ్యూ అంత బాగున్నది, చాలా ప్రశాంతంగా ఉంది నిజంగా అండి. మీకు ఏమేమి మూవీస్ గుర్తుకొచ్చాయో కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు గుర్తుకొచ్చింది అయితే భద్రా మూవీ సీన్ అన్నమాట. అఫ్కోర్స్ నేను రవితేజ ఫ్యాన్ కాబట్టి నాకు కంపల్సరీగా భద్రా మూవీ సీన్లే ఎక్కువ గుర్తొస్తాయి. ఇంకా దాని తర్వాత సుబ్రహ్మణ్యపురము అని ఉంటుంది కదా, సో నెమలిని హిప్నటైజ్ చేస్తారు సుమంత్ హీరోది, ఆ మూవీ కూడా గుర్తుకొచ్చింది అన్నమాట.
లిటరలీ చెప్తున్నాను, టెంపుల్ గురించి అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేకత గురించి నాకు ఏం కూడా తెలియదు. అనుకోకుండా సడన్గా మా హస్బెండ్ తీసుకొచ్చారు. యాక్చువల్గా నేను అసలు యూట్యూబ్లో కూడా ఇలా చూడలేదు, కాకపోతే ఒక దగ్గర విన్నాను. మా కాలనీలో ఒక అక్క వాళ్ళైతే వెళ్ళి రీసెంట్గా అయితే ఇక్కడ వాళ్ళ పిల్లలది శారీ ఫంక్షన్ షూట్ చేశారంట. సో దాని గురించి అయితే చెప్పారన్నమాట, బాగుంటుంది అని. అలా వినడం తప్ప నేను అసలు యూట్యూబ్లో సర్చ్ చేయలేదు, ఏం చేయలేదు. ఆల్ ఓవర్ సడన్గా మా హస్బెండ్ తీసుకొచ్చారు. అస్సలు మర్చిపోలేని మెమొరీగా ఉండాలి అని అనుకున్నాను ఈ సంక్రాంతి. అనుకున్నట్టుగానే మమ్మీ శారీ కట్టుకొని అయితే ఈ టెంపుల్కి వచ్చేసాము. ఫస్ట్ మనకి ఎంట్రీలోనే లెఫ్ట్ సైడ్లో అన్నమాట నాగదేవత అమ్మవార్లు ఉంటారు. రావి చెట్టు కింద ఉంటారు. పిల్లలు కాని వాళ్ళు అంటే పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ముడుపులు కూడా కట్టొచ్చంట. ఇక్కడికి వచ్చాకనే ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే తెలుసుకున్నాను.
12 o'clock వరకే ఓపెనింగ్ ఉంటుందంట అండి టెంపుల్. మనకు తెలియదు కదా, మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 1:10 అలా అయింది, 1 దాటిందన్నమాట. ఇంకేముంది, టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. సర్లే కాసేపన్నా ప్రశాంతంగా ఉండేసి వెళ్తాము. ఏదైనా సరే దేవుని సన్నిధిలో కాసేపు కూర్చున్నా కూడా మన భారం మొత్తం తొలగిపోయి హ్యాపీగా అనిపిస్తుంది కదా, మనశ్శాంతిగా. సో అలా అనుకొని అయితే ఇంకా టెంపుల్ మొత్తం ఒకసారి చుట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. నా మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. డెఫినెట్గా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే దగ్గర ఇది ఉప్పల్ నుండి అయితే ఎగ్జాక్ట్గా ఒక 45 మినిట్స్ అయితే పడుతుంది అన్నమాట ఉప్పల్ నుండి. ట్రాఫిక్ అలా ఉంటే 1 అవర్లో అయితే వెళ్ళిపోతాము. ఇంకా టెంపుల్ మొత్తం ఒక రౌండ్ అయితే చుట్టేస్తున్నాము. వీడియోగ్రాఫర్ ఎవరో కాదు, మా హస్బెండ్ అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది మా ఆయన మూడ్ స్వింగ్స్. ఎలా అంటే ఒక్కోసారి ఆయనే వీడియో షూట్ చేస్తా అంటాడు, ఒక్కోసారి నువ్వే తీసుకుంటాడు, ఒక్కోసారి ఎందుకులే ఇవన్నీ వీడియోస్ యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ అవసరం, చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అంటాడు. ఒక్కోసారి అంటాడు పర్లేదు నువ్వు చాలా బాగా చేస్తున్నావు, ఇలానే కంటిన్యూ చేయి, నీకు నేను ఉన్నాగా సపోర్ట్గా అంటాడు. అలా ఉంటుంది మా శ్రీవారితో నా కష్టాలు, ఏం చెప్పమంటారు. సరే కానీ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక పంట పొలాల మధ్యన ఊరికి చివరన మహాదేవపురం అనే గ్రామంలో ఈ టెంపుల్ ఉండడం, అందులోనూ మాకు నియర్ బై ఉండడం. నియర్ బై అంటే మాకు ఆల్మోస్ట్ ఒక 40-45 మినిట్స్ జర్నీ పట్టింది.
ఇప్పుడు మేము శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి వచ్చాము. ఇది ఎక్కడొక
అక్కడైతే నంది ఉన్నది, ఆయన చెవులో మేము కోరికని చెప్పాలి.
నంది చెవులో మన కోరికల్ని చెప్పుకుంటే నంది డైరెక్ట్గా శివయ్యకి చెప్తాడని.
కొంచెం భయం దేనికి అంటే డాగ్స్ ఎక్కువగా ఉన్నాయి, అలాగే మంకీస్ అన్నమాట. ఎక్కువ మంకీస్ ఉన్నాయి. మంకీస్కి ఎక్కువ వీడియో తీయలేదు కానీ డాగ్స్కి అయితే చిన్న చిన్న పిల్లలు ఉన్నాయని వీడియో షూట్ చేశాను. అప్పుడు ఒక చిన్న కుక్క పిల్ల వచ్చింది, చాలా ముద్దుగా క్యూట్గా ఉంది. మా కన్నగాడికి ఇష్టము డాగ్స్ అంటే, కాకపోతే మాకే భయం అన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలా ఉంది, అవి కరిచేస్తాయి కదా. ఇది మొత్తం టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంది అన్నమాట మొత్తం టోటల్గా. ఇంకా వాష్రూమ్స్ అలానే కొన్ని అంటే చిన్నగా మండపాల్లాగా అంటారు కదా, సో అవి ఉన్నాయి భజన చేసుకోవడానికి, అంటే దేవుణ్ణి ఆరాధించడానికి. కొన్ని విలేజ్లలో ఇట్లా భజన చేస్తారు కదా నైట్ టైము, అలా చిన్న చిన్న మండపాల్లాగా ఉన్నాయి. నంది అయితే ముందు శివయ్యకు ముందుగా అయితే నంది విగ్రహం ఉన్నది. సో చాలామందికి తెలుసు నంది చెవులో మనము నందీశ్వరుని చెవులో అయితే మన మనసులో ఉన్న కోరికలు కానీ బాధలు కానీ చెప్పుకుంటే శివయ్యకు నందీశ్వరుడే మన బాధలనైనా కష్టాలనైనా కోరికలనైనా చెప్తాడు అని అంటారు. అది ఎంతవరకు తెలుసు అనేది మీరు కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా అని. చిన్న డిసప్పాయింట్ నేను ఎందుకు అయ్యాను అంటే, అరే ఇంకొక 1 అవర్ ముందు వచ్చుంటే బాగుండేది కదా అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఏం తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము యూట్యూబ్లో చూడడం కానీ ఎవరినైనా అడగడం కానీ ఏ టైమింగ్స్ ఉంటే అలా ఏం అడగలేదన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా పండగ రోజు ఏం చేస్తామండి ఇంట్లో, సంక్రాంతి రోజు విలేజ్లో ఉంటే కనుక ఎన్నెన్నో సంబరాలుగా ఉంటుంది, కానీ సిటీలో అలా కాదు కదా. అందుకే అనుకోకుండా ఇక్కడికి వచ్చాము, కానీ టెంపుల్ అనేది దర్శనం చేసుకోలేకపోయాము.
మా కన్నగాడు ఏదో ముద్దు ముద్దుగా అయితే వారి కోరికలు చెప్తున్నాడు. వాడి కోరికలు వింటుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు హ్యాపీగా అనిపిస్తుంది. మా కన్నగాడి ఏజ్ చిన్నదే కానీ మెచ్యూరిటీ లెవెల్స్లో అయితే నిజం చెప్పాలంటే నన్ను మా ఆయనను మిక్స్ చేస్తే ఎలా ఉంటాడో అంతకు మించి ఉంటుంది అన్నమాట వాడి థింకింగ్నెస్. మా కన్నగాడు కోరిక చెప్పుకున్నాడు, ఇంకా నేను కూడా చెప్పుకోవాలి కదా. సో ఆ నందీశ్వరుడికి మనసారా నాకున్న కోరికలు అయితే వీలైనంత తొందరగా నెరవేర్చు శివయ్య అని చెప్పేసి నందీశ్వరుని చెవులో అయితే మొక్కేసుకున్నానన్నమాట. గుడిలో కూర్చున్నంతసేపు ఎంత హ్యాపీగా ఉందో అది నేను మాటల్లో చెప్పలేను. మీరు నిజంగా ఎవరైనా రాకపోయి ఉంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి అబ్బా. కానీ మేము చేసిన తప్పు మీరు చేయకండి. డెఫినెట్గా 1కి 2 సార్లు గుడి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాకే దర్శనం చేసుకోవడానికి రండి. మాకు టైమింగ్స్ తెలియక మేము పడ్డ ఇబ్బంది మీరు అస్సలే పడకండి. మా ఆయన చూసారు కదా, ఇంకా అక్కడ నుండి అయితే చిన్న డాగ్ పిల్లని తీసుకొని వచ్చాడు. ఇంకా దాన్ని చూసి మా కన్నగాడి ఆనందం మామూలుగా లేదు. ఏకంగా దాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోదామని చెప్పేసి గొడవ చేస్తున్నాడు. మా కన్నగాడికి పెట్స్ డాగ్స్ కానీ తర్వాత క్యాట్ కానీ చాలా చాలా ఇష్టం అన్నమాట పెంచుకుందామని. నేను డిట్టో ఆపోజిట్, నాకు అస్సలు నచ్చదు. నచ్చదు అని అంటే అవి ఎక్కడ కరిచేస్తాయన్న భయం ఒకవైపు, వాటిని మనం మెయింటైన్ చేస్తాము చేయలేము అన్న టెన్షన్ ఇంకోవైపు, ఎందుకులే మూగజీవులను ఇబ్బంది పెట్టడం అని ఫీల్ అవుతాను. ఇంకా పక్కన కూడా టెంపుల్ ఉంది, కాకపోతే అక్కడ అసలు ఏం దేవుడు ఉంటాడో కూడా నేను పూర్తిగా చూడలేదు. ఎందుకంటే అక్కడ కొంతమంది అంటే అంకుల్ వాళ్ళు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా ఆ టైంలో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో షూట్ చేసడం అదంతా బాగోదేమో అని అనిపించి ఇంకా నేను అక్కడ లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయట నుండే తీసాను. ఇంకా హ్యాండ్ వాషింగ్ కానీ వాష్రూమ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అసలు ఈరోజు మార్నింగ్ 12 లోపు ఉండుంటే బాగుండు అని ఫీల్ అయ్యాము. చూసారు కదా, అంత సైలెంట్.
నో.
అప్పుడే చిన్నపిల్లల్లా ఫీల్ అయిపోయేసి నేను మా ఆయన మా కన్నగాడైతే కాసేపు అలా ఉయ్యాలలుగాము. ఇప్పుడు వీడియో షూట్ చేసింది మా కన్నగాడే. ఏదో అనుకున్నాము, వాడికి కూడా మా అలవాటు వచ్చేసింది. తర్వాత మా మింటూ నేను అయితే తెగ నవ్వుకుంటూ ఉయ్యాల ఊగిపోతూ. ఇంతకీ మీరు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో దర్శనం చేసుకున్నారా లేదా, విజిట్ చేశారా లేదా అనేది కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe my channel. Thank you.